దేవునికి మహిమ కలుగునుగాక. మచిలీపట్నంలో ఉన్నటువంటి పాస్టర్లు, దైవజనులు, అపోస్తులు, సువార్థికులు, క్రైస్తవులకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ఈరోజు ఈ వీడియో చేయడం గల కారణం ఏంటంటే, పట్టణంలో ఉన్నటువంటి ఈ పాస్టర్లతో నేను సమాధాన పడదలుచుకున్నాను. రోజు రోజుకి పాస్టర్లో శత్రువుల సంఖ్య పెరుగుతూ ఉంది. నాకు ఇదేంటో నాకు అర్థం కావట్లే, ఆశ్చర్యకరంగా ఉంది. ఎవరైనా క్రైస్తవులకి విరోధంగా ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ళు వీళ్ళు ఉన్నారు, కానీ క్రైస్తవులే క్రైస్తవులకు విరోధంగా ఉండడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. కాబట్టి మచిలీపట్నంలో పేర్లు చెప్తున్నాను, మీ అందరితో కూడా నేను సమాధాన పడదలుచుకున్నాను. షాలోం, శాంతి కలుగును గాక, సమాధానం కలుగును గాక. నా శాంతినే మీకు అనుగ్రహించి వెళుచున్నాను, లోకం ఇచ్చినటువంటి శాంతి కాదు అని. కాబట్టి నేను మీతో సమాధాన పడదలుచుకున్నాను. అన్యాయంగా, అక్రమంగా, మోసకరంగా, కపటంగా నన్ను కదిపి నాతో గొడవలు పడుతున్నారండి. కదిపి ఇళ్ళకి రానివ్వరు, చర్చిలకి రానివ్వరు, పిలవరు. ఏదైనా పార్కుల్లో ఎక్కడన్నా రోడ్ల మీద మాట్లాడతారు, ఆ మనస్ఫూర్తిగా మాట్లాడరు. నేను ఇంతకుముందే ఒక సంఘటన జరిగింది మచిలీపట్నంలో. శారదా నగరు కంపట్ విజయ్ గారు, పోతపల్లి వైరాజు గారు, అర్జా సురేష్ గారు. నేను ప్రతిరోజు వీడియోలు చేసి పెడుతున్నా. క్రైస్తవులు మనకు రాజకీయాలు అవసరం లేదు. అది కాకుండా ఇప్పుడు సిండికేట్ రాజకీయాలు మొత్తం అన్ని పార్టీలు కూడా బీజేపీకే సపోర్ట్ చేసే పార్టీలు పొత్తు పెట్టుకుని అధికారంలోకి రావాలి అనే ఉద్దేశంతో మొత్తం ఇరవై రెండు పార్టీలు పొత్తులు పెట్టుకున్నారు. కానీ మా అపోజిషన్లో యాభై పార్టీలు అయ్యి ఆ యాభై పార్టీల దగ్గర నరేంద్ర మోడీ గారు ఇక యుద్ధం చేయటానికి అవకా ఆయుధాలు ఏమి లేకుండా చేశాడు. అంటే ప్ర ప్రజాక్షేత్రంలో ఈ ఓటు అనే ఆయుధం ద్వారా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే ఈ ప్రజాస్వామ్య దేశంలో ఓటు హక్కు అనేటువంటిది కూడా లేకుండా మళ్ళా పూర్వం మా మనువాదం, మనుధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చి దేశం పేరు మార్చి క్రైస్తవుల్ని ముస్లింల్ని ఈ దేశంలో లేకుండా చేయాలి అనేటువంటి ఒక ఎజెండాతో రెండు పర్యాయాలు మోసం చేసి అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ మరలా మూడోసారి కూడా అధికారంలో రావడానికి, ఈవీఎంలు ట్యాంపర్ చేసి రావడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఈ కోర్టులు తీర్పులు కూడా లక్ష్య పెట్టట్లేదు. ఈ విషయం పాస్టర్లకు అందరికీ తెలుసు, కొంతమంది అమాయకులకు తెలియదు. వాళ్ళు బైబుల్ చదవరు, పేపర్ చదవరు, వార్తలు వినరు, సోషల్ మీడియాలోకి రారు, వాట్సాప్లో మెసేజ్లు చూడరు. ఈ పాస్టర్లు కొంతమంది ఉన్నారండి, గర్వాంధులు, అహంకారులు, కపట వేషధారులు, ఇస్కరియోతు యూదాలు. ఎంత కపటంగా ఉంటున్నారంటే, నేను యథార్థవాది లోక విరోధి అన్నట్లు ఓపెన్గానే మాట్లాడతా, కపటం ఉండదు. మానాలనుకుంటే ముఖం ఎదురుగానంట. అంటే ఈడు ఈడు ఈ ఈ తప్పులు ఎక్కడ దొరుకుతాయి అని ఎదుగుతాకే నాతో మాట్లాడతారు తప్ప మనస్ఫూర్తిగా మాట్లాడరు. కంపట్ విజయ్ గారు, వైరాజు గారు, అజ్జా సురేష్ గారు, మరలా అంటే నా నాతో గొడవలు పడిన నేను వీళ్ళు మేలు కోరి వీళ్ళ భద్రత కోసం దేవుని చిత్త ప్రకారంగా వాక్యానుసారంగా ఒక ఐక్యత మీదకి వద్దాం, మనందరం కూడా ఒక ఓటు బ్యాంక్ మారదామని చెప్తా వస్తే నన్ను పిచ్చోడు అంటాం, అమాయకుడు అంటాం, ఏం తెలియదు అంటాం, రౌడీ అంటాం, గూండా అంటాం, అసలు నువ్వు క్రైస్తవుడేనా అంటాం. ఇట్లా హింసిస్తూ ఉన్నారు పాస్టర్ల ద్వారా. మీరు మీతో పాటు బెరాక మేస్త్రి కిరణ్ పాలు, పీటర్ పుట్ట మా సహోదరుడు పర్లా, ఆయన సారీ చెప్పాడు నాకు. తెలియకే, మీరు తెలిస్తే ఇట్లా మాట్లాడరు. మీకు అహంకారం, గర్వం, స్వార్థం, స్వనీతి, దుర్నీతి, అవినీతి. దేవుడే దిగి వచ్చినా మీరు మాట వినరు. కంపట్ విజయ్ గారు తమరు డాక్టర్ కే పాల్ గారిని మెంటలోడు అన్నారు. లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పి అన్నారు. ఒకళ్ళు ఇస్తే ఇవ్వచ్చు, మీకు ఇవ్వకపో ఇవ్వకపోతే ఇవ్వకపోవచ్చు, అది వేరే విషయం.
అలా మాట్లాడటం అది మంచి పద్ధతి కాదు. దేవుని పాదాల సన్నిధిలో క్షమాపణ అడగండి. నాకేం అవసరం లేదు, కే పాల్ గారికి కూడా అవసరంలా. దేవుని క్షమాపణ అడగండి, నేను క్షమించేస్తాను, కే పాల్ గారు కూడా క్షమించేస్తాడు. కంపట్ విజయ్ గారు నరుకుతానన్నావు, ఓకే, ఇప్పుడు మీరు చేయలేరులే, ఎందుకంటే అది కోపలు అన్నావు కాబట్టి నేను క్షమించేశాను, అది జరిగే పని కాదు. నేను వెధవలు అని అనకుండానే, పాస్టర్లు అందరూ వెధవలు అని నేను అనకుండానే అన్నావు అని చెప్పి అబద్ధమాడినటువంటి వైరాజు గారు భార్యా పిల్లలు ఉన్నారు కదా, ప్రమాణం చేసి చెప్పనంటే ఫోను కట్ చేసేసారు. సరే, నేను క్షమించేశాను, మీ మీద నాకు ఎటువంటి ద్వేషం లేదు, రేపు నుంచి మా యథావిధిగా మనం మాట్లాడుకుందాం. మోకరించి ప్రాణం చేయండి, పశ్చాత్తాపడి ప్రాణం చేయండి. నేను చేసే వీడియోలు వినరు. నా నా మీద అభిమానం అవసరం లేదండి, నా మీద సానుభూతి అవసరం లేదు, నా మీద జాలి పడాల్సినంత అవసరమే లేదు. ఇరవై నాలుగు గంటలు దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తా. ఈ దేశం కోసం, దేశంలో ప్రజల కోసం, క్రైస్తవుల కోసం, ముస్లింల కోసం, హిందువుల కోసం కన్నీరు విడిచి ప్రార్థన చేసేటువంటి ఒక యేసుక్రీస్తు శిష్యుణ్ణి నేను, దేవుని యొక్క సేవకుణ్ణి. నేను పాపిని, పాపులలో ప్రధాన పాపిని, మీ అందరికంటే కూడా చాలా ఘోరమైన పాపిని. మీ ముందు నుంచుంటా కూడా సరిపోయిన వాడిని కాదు. కానీ ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే, ఏప్రిల్ ఏడవ తారీఖు బజరంగ్ దళ్ వాళ్ళు భీమవరంలో వాళ్ళందరూ రాష్ట్రంలో ఉన్నటువంటి బజరంగ్ దళ్ కార్యకర్తలందరినీ పిలుస్తున్నారు, మీటింగ్ రండి, క్రైస్తవులు మత మార్పులు చేస్తున్నారు, అమాయపు అమాయక హిందువులను మోసం చేస్తున్నారు, మత మార్పులు చేస్తున్నారు, అడ్డుకుందాం రండి అని చెప్పి పిలుపునిస్తే హైదరాబాద్లో ఉన్నటువంటి ఒరిజినల్ క్రిస్టియన్, దేవుని చేత ఏర్పరచబడినటువంటి క్రిస్టియన్ ముస్లిం డిఫెన్స్ ఫోర్సు వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు అజయ్ బాబు గారు, ఆయన వీడియో చేస్తే నేను షేర్ చేశా, మీరు చూడరు వినరు. ఏడో తారీఖు జరిగే ఆ యొక్క మీటింగ్ని అడ్డుకుంటానికి పిలుపునిచ్చారు. మీరు వెళ్ళరని కూడా ఆ విషయం కూడా చెప్పారు, మీరు రారని తెలుసు. సో నేను వీడియో చేసి పెట్టి ఎవరు ఫోన్ చేయలే, ఒక్క కామెంట్ కూడా పెట్టరు. ఈరోజు పెట్టాను, అన్యులు పెడుతున్నారు, హిందువులు ముస్లింలు కూడా నాకు వారి యొక్క అభిప్రాయాలు తెలియపరుస్తున్నారు ఫోన్ చేసి. అంటే కామెంట్ పెడతాక భయపడుతున్నారులే, ఫోన్ చేసి చేస్తున్నారు. వాట్సాప్ గ్రూపులో లైకులు పెడుతున్నారు, అభినందనలు తెలియపరుస్తున్నారు. మీరు ఒక్క పాస్టర్ బంచి మచిలీపట్నంలో ఒక్క పాస్టర్ కూడా అభినందనలు తెలియపరిచింది లేదు. మీ అభినందనల కోసం, మీ మెప్పు కోసం కాదు.
ఇప్పుడు నేను ఒక వీడియో పెట్టా, మచిలీపట్నం పాస్టర్లో జగన్మోహన్ రెడ్డి గారితో పాటు గర్వపసి తీసుకోబోతున్నారు, హిందూ మతంలోకి వెళ్ళబోతున్నారు. కిరణ్ పాల్ అనేటువంటి వ్యక్తి గతంలో కిషన్ రెడ్డి గారి చేతుల మీద ఒక ప్రశంసా పత్రం తీసుకున్నాడు, భారతమాత ఫోటో తీసుకున్నాడు, దాంట్లో అంబేద్కర్ గారి ఫోటో లేదు. అప్పుడు నేను వాట్సాప్ గ్రూపులో పెట్టా, ఈ మచిలీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి పంతం గజేంద్ర గారు ఇచ్చారు, అందరికీ పెట్టాను. దానికి కిరణ్ పాల్ మండిపడిపోయాడు, నా మీద పగ పెట్టుకున్నాడు. ఆ విధంగా చూసుకుంటే అట్లా మరి మీరందరూ కూడా మచిలీపట్నం పాస్టర్లు అందరూ కూడా నాపై పగ పెట్టుకున్నారు, కక్ష పెట్టుకున్నారు. పెట్టుకొని నేను ఎక్కడ దొరుకుతానా, ఎక్కడ తప్పు దొరికితే నా మీద కేసు పెడదాం, లేకపోతే దాడి చేద్దాం అనేటువంటి ఉద్దేశంతో ఉన్నారు. పర్వాలేదు, నా ఒంటి మీద చేయలేరు, మీ వల్ల కాదు. ఎందుకనంటే నేను దేవుని కృప పొందిన వాడిని, దేవుని యొక్క ఆత్మతో నింపబడిన వాడిని, దేవుని యొక్క జ్ఞానం నాకుంది. నేను మారు మనసు పొందకముందు అపోస్తుడైన పౌలు వలె నేను కూడా హింసకురుడును, దోషకుడును, హానికరుడును, దుర్మార్గుడును, అన్యాయస్తుడును, అక్రమకారుణ్ణి, రౌడీగా, గూండాగా, జాలి దయ కనికరం లేనటువంటి అతి భయంకరమైన జీవితం చేసిన వాడిని. అటువంటి వాడిని దేవుడు మార్చుకుని చక్కగా దేవుని యొక్క సన్నిధిలో ఒక సాత్వికుడుగా, దీన మనసు కలివాడిగా, ఒక గొర్రె పిల్ల బతుకుతుంటే ఈ మచిలీపట్నం ఉన్న పాస్టర్లు అసూయతో, ద్వేషంతో, పగతో, ప్రతీకారంతో నాపై కక్ష సాధించాలని చూస్తున్నారు. మీరు రాబోయే రోజుల్లో అందుట్లో డౌట్ లేదు, మీ చర్చిల మీద జై శ్రీ ఆంజనేయుని యొక్క జెండాలు పెడతారు, జై శ్రీరామ్ నినాదాలు చేస్తారు, మీ చర్చిలో శ్రీరాముడి విగ్రహాలు పెట్టుకుంటారు. గతంలో నేను చూశాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, కేరళలో కొంతమంది రోమన్ క్యాథలిక్ ఫాదర్లో తిరిగి హిందూ మతంలోకి వెళ్తున్నారు, కొంతమంది సిఎస్ఐ పాస్టర్లు తిరిగి హిందూ మతంలోకి వెళ్తున్నారు. చాలామంది కరుణాకర్ సుగ్గున అనే అతను వీడియోలు చేసి పెడుతున్నాడు. లలిత్ అనే అతను, అమరప్రసాద్ అనే అతను యేసుక్రీస్తుని, అంబేద్కర్ని నానా దుర్భాషలు ఆడుతున్నారు. పాస్టర్లారా, మీరు నడి రోడ్డు మీద క్రైస్తవులను దూషిస్తుంటే నాకెందుకులే అని చెప్పి వెళ్ళిపోతున్నారు. మీరు రోడ్డు మీద యేసుక్రీస్తు గురించి మాట్లాడకూడదు. రోజు రోడ్డు మీద యేసుక్రీస్తు గురించి తిట్టొచ్చు, క్రైస్తవులు తిట్టొచ్చు, కొట్టొచ్చు, మీరు మాత్రం మాట్లాడకూడదు. ఇంట్లో మళ్ళీ చర్చిలో నా బొట్టు పిలవరు, మాట్లాడకూడదు. ఇంతకుముందు ఐదు రోడ్ల సెంటర్ దగ్గర జరిగిన సంభాషణ ఇది. మీరు మచిలీపట్నం నియోజకవర్గంలో కొల్లు రవీంద్ర గారికి ఓటేద్దామా, పేర్ని కిట్టుబాబు ఓటేద్దామా అని ఆలోచిస్తున్నారు. కిట్టుబాబు, పేర్ని నాని గారు ఆయన మనకు కావాల్సిన వాడే, రవీంద్ర గారు కూడా మనకు కావాల్సిన వాడే. పట్టణంలో జరుగుతున్నటువంటి సంభాషణలో ఓపెన్గా మాట్లాడుకోండి. ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలు వయసు ఉన్నటువంటి వ్యక్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి అసెంబ్లీకి వెళ్ళి ఈ నియోజకవర్గాన్ని బాగు చేయగలడా? ఓకే, బాగు చేయగలిగితే మంచిదే. ఓట్లు అనేది ఓటు ఓటరు నిర్ణయిస్తాడు. పాస్టర్లు మీరు చెప్తే ఓట్లు వేయరు, మీరు అనుకున్నట్లుగా వేయరు. మీరు పాస్టర్లని అంత ముందే నేను వీడియోలు చేసి పిలుపునిచ్చా. నేను నాకు ఒక క్రైస్తవుడిగా నాకు అధికారం ఉంది, ఎన్జిఓ నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ నాకు ఉంది, రిజిస్టర్ ఆఫీస్లో రెండు బైలాస్ ఉన్నాయి. ప్రభుత్వంలో రిజిస్ట్రేషన్ చేయించుకొని ఉచితంగా నిస్వార్థంగా ప్రజాసేవ చేస్తున్నటువంటి ప్రజాసేవకుడిని నేను. ప్రజాప్రతినిధిని కాదు, ప్రజాప్రతినిధి కంటే ఎక్కువే. వాళ్ళు ప్రజల చేత ఎన్నుకోబడిన వారు అసెంబ్లీకి పార్లమెంట్కి వెళ్ళి ప్రజల డబ్బుతో జీతాలు తీసుకుని చేస్తున్నారు. నేను జీతాలు తీసుకుని చేయకుండా అడుక్కొని వాళ్ళని వంద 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 రెండు వందలు అడుక్కొని కష్టపడి పని చేసుకొని నేను ప్రజాసేవ చేస్తున్నాను అన్న విషయం ఈ మచిలీపట్నం నియోజకవర్గం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వరకు చాలామందికి తెలుసు. పాస్టర్లారా, నేను గతంలో కూడా ఒక వీడియో పెట్టాను. ఈ మచిలీపట్నం ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, మేధావులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మచిలీపట్నం నియోజకవర్గం చాలా కీలకమైంది. ఈ మచిలీపట్నం నియోజకవర్గ ప్రజలు పార్టీలను చూడరు, పార్టీ గుర్తులను చూడరు, జాతీయ స్థాయి పార్టీలను చూడరు, రాష్ట్ర స్థాయి పార్టీలు, ప్రాంతీయ పార్టీలు చూడరు. వ్యక్తులను చూసి ఓటేసేటువంటి ఒక ఆనవాయితీ ఉన్నటువంటి ప్రజలు అని నేను గతంలో చెప్పా. పేర్ని వెంకటరామయ్య నాని గారు తనయుడు పేర్ని కిట్టుబాబు గారు ఎమ్మెల్యేగా గెలవాలి అని దేవాని చిత్తమైతే మీరు ఆ బిడ్డను గెలిపించండి అని ప్రార్థన చేస్తున్నా. లేదు రవీంద్ర గారు గెలవాలనుకుంటే రవీంద్ర గారిని గెలిపించండి అని ప్రార్థన చేస్తున్నా. దేవుడు చెబితే మీరు ఓట్లు వేయండి అప్పుడు, అంతేగాని మీరు చర్చిలకి పిలిచి వాగ్దానాలు చేయబాకండి. ఎందుకంటే పాస్టర్లారా, క్రైస్తవులారా, మీరు ఈ మచిలీపట్నం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేసిన కమలం గుర్తుకే, తెలుగుదేశం పార్టీకి వేసిన కమలం గుర్తుకే, జనసేన పార్టీకి వేసిన కమలం గుర్తుకే. గుర్తుపెట్టుకోండి. మొత్తం ఈ దేశంలో ఉన్నటువంటి ఇరవై రెండు పార్టీలు కూడా బీజేపీకి భయపడిపోయారు, ఓట్లు లాక్కున్నారు. ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా వచ్చిన డబ్బులు కాంగ్రెస్ పార్టీ ఖర్చు పెట్టి ఎక్కడ ప్రజల్లోకి వస్తారో రాకూడదు, డబ్బు లేకుండా చేశారు, కేసులు పెట్టి లోన్ వేశారు, బెదిరిస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బెదిరిపోయాడు, పవన్ కళ్యాణ్ గారు బెదిరిపోయాడు, జగన్మోహన్ రెడ్డి గారు బెదిరిపోయాడు. అక్కడ తెలంగాణలో చూస్తే కేసీఆర్ గారు బెదిరిపోయాడు, స్టాలిన్ గారు ఒక్కడు real hero, Arvind Kejriwal real hero. ఇంకెంతే నాకు కనబడి కడమోళ్ళు మొత్తం ఇరవై రెండు పార్టీలు భయపడిపోయారు, పిరికోళ్ళు అయిపోయారండి. ఈ ఇరవై రెండు పార్టీలు దొంగల పార్టీలు, దోచుకునే పార్టీలు భారతదేశంలో ప్రజలను కాపాడతారా నేను అడుగుతున్నా. ఇంకా దేశంలో ఏ పార్టీలు లేవా? ఒకసారి ఆలోచించండి భారతీయులారా, మరి ముఖ్యంగా మచిలీపట్నంలో ఉన్నటువంటి పాస్టర్లారా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్థాపించిన రిపబ్లికన్ పార్టీకి ఓటేరా, బీఎస్పీ పార్టీకి ఓటేరా, ప్రజాశాంతి పార్టీకి ఓటేరా, మీరు ఇండియా ప్రజాబంధు పార్టీకి ఓటేరా, మీకు బీజేపీకి ఓటేస్తారా, గర్భపసి తీసుకుంటారా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కలిసి? మీరు తెలుసు, మీరు తీసుకుంటారు. ఐదు రోడ్ల సెంటర్లో వాళ్ళ అభిప్రాయాలు మాట్లాడుకుంటుంటే నన్ను నాకు కోపం వచ్చేటు మాట్లాడగా మాట్లాడగా మాట్లాడారు. నా గురించి సానుభూతి చూపించకపోగా నవ్వుతున్నారండి. కంపటి విజయ్ గారు నవ్వుతున్నాడు, నా మీద ఇటు దాడులు చేస్తున్నారు అంటే అట్లాగా. ఆహా, సోషల్ మీడియా చూడలేదు, నువ్వు చూడకుండా బ్లాక్ చేసావు. కంపటి విజయ్ గారు చూడకుండా బ్లాక్ చేసి కపటంగా మోసంగా మాట్లాడుతున్నావు. దేవుడు చూస్తూ ఉంటాడు. యథార్థంగా దేవుని పాదాల సన్నిధిలో ఒప్పుకుంటే మంచిది, లేదంటే దేవుని ఉగ్రత వస్తుంది. ఇప్పుడు నా పక్షంగా దేవుడు ఉన్నాడు అంటానికి అద్భుతమైన రుజువులు మీరు త్వరలో చూడబోతున్నారు. త్వరలోనే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా, ఈ రెండు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక్కొక్క ఎమ్మెల్యేకి వెయ్యి కోట్లు ఇచ్చి ఈ కొనుక్కొని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుంది, అందుట్లో డౌట్ లేదు, చూస్తూ ఉండండి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిపూర్ణానంద స్వామి ముఖ్యమంత్రి అవుతాడు, ఈవీఎంలో ట్యాంపరింగ్ చేస్తారు, గెలుస్తారు. కొంతమంది స్వతంత్ర అభ్యర్థులు స్వామీజీలను ఈ అఘోరాలు వస్తారు. మీరు మాట్లాడరు పాస్టర్లారా, క్రైస్తవులు మాట్లాడరు, ముస్లింలు మాట్లాడరు, హిందువులు మాట్లాడరు. నేను మీ మేలు కోరి చెప్తున్నా, ఒక భారతీయుడిగా చెప్తున్నా, అర్థం చేసుకోండి. నేను కులాలు మతాలు పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నా, నేను ఒక భారతీయుడిగా మాట్లాడుతున్నా. మీరు చూడండి, దేశంలో ఎంత ద దళితుల మీదే దాడులు గుర్తుపెట్టుకోండి. బీసీ పాస్టర్లారా, ఓసీ పాస్టర్లారా, కమ్మ పాస్టర్లారా, కాపు పాస్టర్లారా, మీరు ఎంత కపట వేషధారులు చూ ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ భారతదేశంలో దళితులు అనేవాళ్ళు ఉండకూడదు, మూతికి ముంత పెట్టాలి, వెనకాల చీపురు కట్టాలి, ఊరు వెలుపల పెట్టాలి. వీళ్ళు మా వేదాలు చదవకూడదు, చదివితే నాలుగు కొయ్యాలి, వేదాలు వింటే సీసం చెవిలో సీసం పోయాలి, వీళ్ళ స్త్రీలుకి బాల్య వివాహాలు చేయాలి. అజయ్ బాబు చెప్పాడు, నేను మొత్తం నేను విన్న జాగ్రత్తగా విన్నా, మళ్ళీ చెబుతున్నా వినండి. మళ్ళీ సతీ సహగమనము అంటే బాల్య వివాహాలు చేసి అరవై ఏళ్ళు ఒక వృద్ధుడికి బాల్య బాలికల్ని ఇచ్చి పెళ్లి చేసి ఆడు చచ్చిపోతే ఆ సజీవ దహనం చేసే వ్యవస్థ మళ్ళీ రావాలి, జోగిని వ్యవస్థ రావాలి. గ్రామాల్లో జోగినీలుగా అనమాట దేవుడికి స్త్రీలని వ్యభిచారుల కింద పెట్టేవాళ్ళు ఆ గ్రామంలో పెద్దలు చరిత్రలో చూసుకోండి. మళ్ళీ అది రావాలి. అది దళితులు కదా, దళితులే కదా అటువంటి వ్యవస్థకి వెళ్ళేది అనేది ఈ కమ్మ పాస్టర్లకి, కాపు పాస్టర్లకి, రెడ్డి పాస్టర్లకి, ఈ గౌడ పాస్టర్లకి, ఇక అగ్నికుల క్షత్రియ పాస్టర్లకి, అందరూ క్షత్రులే పాస్టర్లకే అది ఆనందం. మాకు కాదుగా, మమ్మల్ని పెట్టరుగా, మేము బీసీలుగా ఓసీలుగా మమ్మల్ని పెట్టరు, పోతే ఏముంది దళితులే కదా అనేటువంటి ఇంత అసూయతో ఉన్న పాస్టర్లారా, మీ మిమ్మల్ని దొంగలంటే తప్పు వచ్చిందా? బాధ అనిపిస్తుందా? మీరు దొంగలు కాదా, మోసగాళ్ళు కాదా, కులోన్మాదులు కాదా, మతోన్మాదులు కాదా, వేషధారులు కాదా, శాస్త్రులు కాదా, పరిసయ్యులు కాదా, ఇస్కరియోతు యూదాలు కాదా నేను అడుగుతున్నా. సరే, నేను ఓపెన్గా మాట్లాడుతున్నా. మధ్యాహ్నమే వాయిస్ మెసేజ్ పెట్టి ఈ మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గం జనసేన అభ్యర్థి బాలశౌరి గారికి వాయిస్ మెసేజ్లో శుభాకాంక్షలు తెలియపరిచా. ఇదేంటి మళ్ళీ అసలు ఇరవై రెండు పార్టీలు తిట్టి మళ్ళీ బాలశౌరి గారికి శుభాకాంక్షలు తెలియజేయటం ఏంటి, వాయిస్ మెసేజ్లో పెట్టడం ఏంటి అని చెప్పి అంటారా? చెబుతా, మీరు పాస్టర్లు, క్రైస్తవులు, ముస్లింలు మీరు ఈవీఎంల గురించి మాట్లాడరు, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి వచ్చేస్తారు. కేఏ పాల్ గారంటే పడదు, డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారంటే పడదు, అంబేద్కర్ గారంటే పడదు, ఆయన పార్టీ పార్టీలు అంటే పడదు. మరి మొత్తం బీజేపీ పంచం చేరారు కాబట్టి ఇంకేం చేయాలి? టీడీపీ, వైసీపీ, జనసేనలో ఉన్నటువంటి అభ్యర్థుల్ని స్వతంత్రంగా యా బాబుని బతినాడుకోవాలి. మధ్యాహ్నం నేను వాయిస్ మెసేజ్లో పెట్టా, అయ్యా బాలశౌరి గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు మొహం చూసో, ఆ గ్లాస్ గుర్తు చూసో, చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకున్నారని చూసో మిమ్మల్ని గెలిపించ గెలిపించరండి. ప్రజలకి మీరు వాగ్దానం చేస్తే నేను S C S T B C minority J A C అధ్యక్షుడిగా మీకు నేను సపోర్ట్ చేస్తానండి అని చెప్పి వాయిస్ మెసేజ్ పెట్టా. పార్లమెంట్లో అడుగుపెట్టినాక క్రైస్తవుల గురించి, ముస్లింల గురించి ఈ దేశం పేరు మార్చటం, లేకపోతే పుల్వామా ఉగ్రదాడి, నేను అధికారంలో రాగానే ఒక్కొక్క కార్డు హోల్డర్కి పద్దెనిమిది లక్షలు వేస్తానన్నాడు. ఈ విషయాలన్నీ అడగాలండి. ఒకవేళ మళ్ళీ అక్కడ కూడా రాహుల్ గాంధీ గారిని సస్పెండ్ చేసినట్టే, లేకపోతే అసలు ఆ సభ్యత్వాన్ని రద్దు చేసినట్టే, రద్దు చేసేసిన ఓకే అని అనేటువంటి కమిట్మెంట్ ఉంటే నేను మీకు సపోర్ట్ చేస్తానని చెప్పి వాయిస్ మెసేజ్లు పెట్టా. అది జరిగే పని కాదు, ఆయన ఏం కమిట్మెంట్ ఇవ్వరు. కాబట్టి ఈరోజు క్రైస్తవులారా, పాస్టర్లారా, నేను నేను ప్రభు యేసుక్రీస్తు నామములో నీకు మన మనవి చేస్తున్నాను. రవీంద్ర గారు వచ్చిన, పేర్ని కిట్టుబాబు గారు వచ్చిన వాళ్ళతో వాగ్దానాలు తీసుకోండి. వచ్చి అడుగుతారు కదా, అడగండి, మీరు అడగండి. వాయి ఫేస్బుక్ లైవ్ అయినా పెట్టండి, లేదంటే వీడియో అయినా తీయండి. అయ్యా రవీంద్ర గారు మిమ్మల్ని గెలిపిస్తాము, ఓకే, మీరు అసెంబ్లీ అడుగు పెట్టినామంటే ఇవి మాట్లాడతారా? మణిపూర్ గురించి మాట్లాడతారు మీరు? ఇవ్వండి, ఇస్తే మేము ఇస్తాం. ఆ రోజు మాట్లాడలేదనుకోండి, ఇక్కడ మచిలీపట్నంలో మిమ్మల్ని మేమే బహిష్కరిస్తాం, మళ్ళీ బై ఎలక్షన్ పెట్టండి అని చెప్పి అంటాం అని అనండి. ఇప్పుడు కిట్టు బాబు గారిని కూడా వచ్చి అడిగితే గెలిపిద్దాం, ఎవరైనా పర్లేదు మనకి, రవీంద్ర గారైనా కిట్టు బాబు గారైనా పర్లేదు. క్రైస్తవులు పాస్టర్లకు నేను పిలిపిస్తున్నా, అందరూ పట్టణ ప్రజలు అడగండి, దేశం పేరు మార్చడం తప్పు కదా, మళ్ళీ భారత రాజ్యాంగం మార్చేయటం తప్పు కదా, మళ్ళీ మనుధర్మ శాస్త్రం తీసుకొస్తారా, మణిపూర్ గురించి మాట్లాడరా? మీరు మిమ్మల్ని ఎమ్మెల్యేగా కిట్టుబాబు గారు అసెంబ్లీకి పంపిస్తాం, మొట్టమొదటి రోజు మాట్లాడతారు మీరు? మాట్లాడితే ఓకే, లేదంటే మళ్ళీ బై ఎలక్షన్ పెట్టిస్తాం మొత్తం అని మీరు వాగ్దానం తీసుకోండి, వీడియోలు తీసుకోండి. కిట్టుబాబు అయినా పేర్ని రవీంద్ర రవీంద్రబాబు గారైనా మనకి ఎవరైనా ఏం చేస్తారండి? ప్రజలు జీతాలు తీసుకుని చేసేవాళ్ళు కదా వాళ్ళు. ఎమ్మెల్యేకి జీతం ఉంటుంది కదా, కారు ఉంటుంది, ఫోన్ బిల్ ఉంటుంది, అన్నీ ఉంటుంది కదా, ఊరికే చేయరుగా. ఫోన్ చేసిన ఎత్తాలి, అది కూడా చెప్పండి. మేము ఫోన్ చేసాము రాము, ఫోన్ చేసి నాకు ఈ పని ఉందని చెప్పాలి. ఇంటికి వెళ్ళి జాగారాలు చేయొద్దు, మీ ఇంటికి వచ్చి జాగారాలు చేయము, అట్టయితే ఓకే గెలిపిస్తాం. నేను ఫోన్ చేసి చెప్తే పోలీస్ స్టేషన్లో మీరు ప్రతి విషయాల్లో పోలీస్ స్టేషన్ రవీంద్ర గారైనా కిట్టు బాబు అయినా, ఒకవేళ మీ ఇద్దరు ఎవరైనా అయితే పోలీస్ స్టేషన్లకి కలెక్టర్ ఆఫీసులకి మీరు అసలు ఫోన్ చేయొద్దు. ఈ ప్రతి వ్యవస్థకి ఒక నాయకులు ఉన్నారుగా, పాస్టర్లో ఒక నాయకుడు, మాలమహానాడులో ఒక నాయకుడు, మాది దండోలో ఒక నాయకుడు, బీసీ నాయకులు ఉన్నారు కదా, వాళ్ళే చూసుకుంటారు. ప్ర ప్రతి విషయంలో రాజకీయ నాయకులు కలగ చేసుకోకూడదు. మీరు ఎప్పుడైతే కలగ చేసుకుంటారో ప్రజలకి పోలీసు వాళ్ళు సేవలు అందించలేరు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా సేవలు అందించలేరు. కాబట్టి పాస్టర్లారా, ఇటువంటి కమిట్మెంట్ ఉంటే మాట్లాడండి, నేను మీతోనే ఉంటా. నేను మీకు మీరు అన్నారు కదా నువ్వు అసలు క్రైస్తవుడేనా అని, నేను పెట్టిన వీడియోలు అన్నా కదా, నేను నేను హిందువునే, నేను క్రైస్తవుని కాదు, యేసుక్రీస్తు శిష్యుణ్ణి అని చెప్పా. అంటే ఇంతకంటే గొప్పగా అసలు క్రైస్తవులు అని పిలిపించుకుంటున్న మీరు క్రీస్తు స్వభావం మీలో ఉందా? నాలో ఉంది. మీరు ఇందాక కంబట్టు విజయ్ గారు నరుగుతారన్నారు, మరి నేను దేవుని ప్రేమను బట్టి కదా, లేకపోతే మరి ఇప్పుడు వీడియో చేసి నేను క్షమించి తెలియగా అన్నాళ్ళే చిన్న చిన్న పిల్లోడు బాబు అన్నా కదా, నిన్ను నరుకుతానన్నావు పాస్టర్వే. పశ్చాత్తాపడండి, మారుమనసు పొందండి. ఎంతో కాలం ఉన్నాం, మీకు ఎంతెంత డబ్బున్నా దాచుకున్నారు.